చివరి దినములో ఎంత గొప్ప ప్రసంగికున్నైనా, ప్రవచనాలు చెప్పే సేవకున్నైనా రేపొద్దున దేవుడు ఏమంటాడంటే, అక్రమము చేయువాడా నీవెవడవో నాకు తెలీదు, నా యొద్ద నుంచి నీవు వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు అక్రమం చేశావు. ఎందుకు ఇంత సీరియస్గా తీసుకున్నాడో తెలిసి పాయింట్ని మీరు అనుకోవచ్చు, అదేంటి సేవ చేశాడుగా, తప్పులు చేస్తే చేశాడు, సేవ తప్పులు జరిగితే జరిగినాయి, దీనికోసం అక్రమం చేయడం నీవెవరో నాకు తెలియదు అంటాడంటే, అరే ఆడు ప్రార్థన చేస్తే చచ్చిన వాళ్ళు లేచాడు కదా, వీడు ప్రార్థన చేస్తే దయ్యాలు పోయినాయి కదా, భాషలు మాట్లాడేవాడు కదా, అద్భుతాలు జరిగినాయి కదా ఇతని ద్వారా, అరే మంచి గొప్ప సేవ చేశాడా, చిన్న అతిక్రమాన్ని పట్టుకుని చిన్న పొరపాట్లు పట్టుకుని దేవుడు పరలోకం తీసుకెళ్ళడా? చాలా సీరియస్గా తీసుకున్నాడు ఈ పాయింట్. ఎందుకు సీరియస్గా తీసుకున్నాడు చెప్పనా? పరిచర్యలో ఒక్క అక్రమం నేను చేశాను అనుకోండి, ఒక సేవకునిగా నేను చేశాను అనుకోండి, బలహీనతలు ఎవరికి ఉండవు అని నేను చెప్పాను అనుకో, అదేంటిది అక్రమం అవుతుంది. చిన్నదే చిన్నదే చివరికి ఏమవుతుంది తెలుసా? ఇది మహావృక్షం అయిపోతుంది. సంఘాలు అలాగే చిన్న చిన్నగా ప్రారంభమై కొన్ని అక్రమాలు, కొన్ని వాక్య విరుద్ధమైన సిద్ధాంతాలు, నియమాలు చిన్న చిన్నగా చినుకు గాలి చినుకు గాలి అన్నట్టుగా అవి స్టార్ట్ అయ్యి వేర్లును కొన్ని రోజున మహావృక్షాలుగా అయిపోయినాయి.